హాయ్ అండి, ఈరోజు వచ్చేసి తోటాకు తాలింపు చేస్తున్నానండి. తోటాకు తాలింపు అంటే పచ్చి కొబ్బరితో అండి. చూడండి, నేను వచ్చేసి హాఫ్ కిలో తీసుకున్నాను తోటాకు. నీట్గా వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం ఈ తాలింపులోకి ఏమేమి వేస్తామో చూపిస్తానండి. చూడండి, ఒక కప్పు వచ్చేసి నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి, తురిమి ఒక కప్పు. తర్వాత మనము తిరగవాతకు వచ్చేసి ఒక 5 ఎండుమిర్చి తీసుకున్నాను. తెల్లగడ్డలు వచ్చి ఒక 10 దాకా ఇలా వచ్చి పచ్చిగా పగలగొట్టి పెట్టాను. కొంచెం వచ్చేసి కరివేపాకు కట్ చేసి పెట్టాను. తర్వాత 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టా. మనకు పొడి వచ్చేసి శనగ్గింజల పొడి వచ్చి నేను ఒక కప్పు తీసుకున్నానండి. తర్వాత చింతాకు పొడి వచ్చి ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనం చేసే విధానం చూస్తామండి. పెట్టాను, హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆకంతా కట్ చేసుకున్నామండి. కొబ్బరి కాంబినేషన్తో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే నిజం చెప్తున్నానండి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను సాల్ట్. ఫస్ట్ మనం ఆకు కుక్ చేసుకొని తర్వాత తిరగవాతకు వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాము, క్వార్టర్ స్పూన్ అండి, ఎక్కువ ఏమి వేయలేదు. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకున్నాము. క్యాప్ పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేస్తే బాగా కుక్ అయిపోద్దండి. వాటర్ అనేది యూజ్ చేయకూడదండి. మనకు ఆకైతే చూసేదానికి చాలా ఎక్కువగా ఉందండి. ఇది ఉడికిందంటే కొంచెమే అవుతుంది, అందుకనే నేను సాల్ట్ కూడా తక్కువగా వేసాను. ఎందుకంటే మనం ఎక్కువ సాల్ట్ వేసామంటే ఉడికినాక తక్కువ అవుతుంది, మళ్ళా ఉప్పు ఎక్కువ అయిపోయిందంటే తినలేమండి. ఇందులోనే కొంచెం లైట్గా ఆయిల్ వేద్దామండి, అడుగు పట్టుకోకుండా ఉంటుంది. ఒక 2 స్పూన్లు పైన వేసానండి. ఆయిల్ సరిపోద్ది. మనం టోటల్గా ఒక్కసారి మిక్స్ చేసేసి క్యాప్ పెట్టేస్తాము. ఒక 5 నిమిషాలు వదిలేసామంటే నీట్గా కుక్ అయిపోద్ది.
నేను టెంకాయ పగలగొట్టి పచ్చి కొబ్బరి తురిమి పెట్టానండి. చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. రెండోది వచ్చి మనం పచ్చి కొబ్బరి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. కాబట్టి ఒకసారి పచ్చి కొబ్బరి కాంబినేషన్తో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు మనం క్యాప్ పెట్టేస్తాము. ఓకే అండి, చూస్తాము. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది, ఆకు కూడా మగ్గిందండి. ఇంకొక 2 నిమిషాలు మనం ఇలాగే వదిలేసామంటే ఉండే వాటర్ కూడా అంతా పీల్చేసుకుంటుంది. తర్వాత మనం తిరగవాత వేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అనేది అండి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, మనకు ఆకంతా మొత్తం వాటర్ అంతా పీల్చేసుకునేసింది, ఇంకిపోయాయి. ఇలాగే ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి. ఓకే అండి, వాటర్ అంతా ఇంకిపోయింది మనకి. ఇప్పుడు మనం ఆకు వచ్చేసి వేరే ప్లేట్లోకి మార్చేసుకొని తిరవాత వేస్తామండి. చూడండి, అయిపోయిందండి. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము, సరిపోద్దండి ఆయిల్. ఓకే అండి, ఫస్ట్ కొంచెం మెంతిపిండి వేసుకుందాము. తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు మనం ఇలా మధ్యలోకి తుంచి వేసుకుందామండి. ఆవాలు, ఓకే అండి, ఇప్పుడు కొంచెం మనము తెల్లగడ్డలు కూడా వేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ కూడా వేద్దామండి. అలాగే కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టాను. సాల్ట్ కొంచెం వేస్తున్నానండి, ఆల్రెడీ మనం ఆకులు వేసాం కదా, కాబట్టి కొంచెం కొంచెం ఇంగువ వేసుకుందామండి.
అది మీ చాయిస్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తాను, ఎందుకంటే టేస్ట్ కోసము చాలా బాగుంటుంది, అందుకని. చాలండి. ఇప్పుడు మనం ఆకు వేసేస్తాము. మనకి ఇంకా ఎక్కువగా ఫ్రై అయినా అంటే మళ్ళీ బాగోదు. ఈ స్టేజ్లో మనము ఆకు వేసేసుకుందాము. ఇప్పుడు మనం కొబ్బరి కూడా వేస్తాము. నేను ఫుల్ కప్ తీసుకున్నానండి, ఇది ఒక 150 గ్రాముల వరకు ఉంటుంది. ఇది మనం చపాతీతో అయినా తినచ్చు, రోటీతో అయినా తినచ్చు. మామూలుగా మనం పప్పు చారు చేసుకున్నప్పుడు వాటికి నంచుకోవడానికి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదన్నా పచ్చళ్ళు, పప్పు, రసము అట్లా చేసుకున్నప్పుడు ఇలా చేసుకున్నామంటే నంచుకోవడానికి మాత్రం చాలా బాగుంటుందండి. ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి. క్యాప్ పెట్టకుండా ఇలాగే వదిలేయాలి. క్యాప్ పెట్టామంటే వాటర్ అనేది వస్తుంది కాబట్టి క్యాప్ పెట్టకూడదు. ఇప్పుడు మనం కొంచెం తెల్లగడ్డలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాము. కొంచెమే ఉంది, అది కూడా వేసేసుకుందాం. వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం ఇంకా. ఓకే, ఇప్పుడు మనం పొడి వేసేస్తాము, సరిపోతుంది ఈ మాత్రము. శనగ్గింజల పొడి వేసుకుందాము. ఓకే, ఇది వేసేసి మిక్స్ చేసిన తర్వాత స్మెల్ అయితేనండి చాలా మంచి స్మెల్ ఉందండి. కొబ్బరి తర్వాత వచ్చేసి మనం పల్లీల పొడి కూడా వేసుకున్నాం కాబట్టి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం చింతాకు పొడి కూడా వేసేస్తాము. ఓకే అండి, మీ దగ్గర ఉంటే చింతాకు పొడి వేసుకోండి, లేకపోతే లేదండి. నా కాడ ఉంది కాబట్టి నేను వేసాను, మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే అవసరం లేదు. కొంచెం పల్లీల పొడి ఎక్కువ యాడ్ చేసుకోండి, సరిపోద్ది. చింతాకు పొడి ఎందుకు వేసానంటేనండి, కొబ్బరి వేసాం కదా, అది తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం పులుపు అనేది తగలాలన్నట్టు వేసాను నేను పల్లీలు చింతాకు పొడి. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు.
ఓకే అండి, చూస్తా అంటే నోరు ఊరుతుందండి, అంత టేస్ట్ ఉంటుంది. స్మెల్ అలాగే ఉంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుద్ది. అంత మంచి టేస్ట్ ఉందండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.